ఈరోజు నేను చెప్పే కూర సొరకాయ పాలు పోసి ఇగురు అన్నమాట. ఇది దీన్ని ఆనపకాయ కూడా అంటారు. ఈ సొరకాయని బాగా కడిగేసి చక్కగా చెక్కుని అట్లాగా ముక్కల కింద కట్ చేసుకుని దాని లోపల గింజలు తుక్కులాగా ఉంటుంది కాస్త అలా తెల్లగాని అదంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను ఇందులో ఒక అర డజను. కారం వేయమన్నమాట ఈ కూరలో. అట్లా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుంటే ముందు కొద్దిగా పసుపు కూడా వేసి ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కారం వేయం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను దీనిలో నేను. ఇది అట్లా ఉడకబెట్టుకున్నాక బాగా దగ్గరికి రానిచ్చాక అప్పుడు పాలు పోస్తామన్నమాట. అది చిటికెడు హాఫ్ చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు వేసా. ఇది ముందు ఉడకబెట్టుకోవాలి. ఈ సొరకాయతో చాలా కూరలు వండుతారనమాట. వెజిటబుల్స్ అన్నీ మంచివే, ఇది చప్పగా ఉందా అని అనుకుంటారు కానీ వెజిటబుల్స్ అన్నిట్లోనే చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది అసలు అన్ని విధాలుగా అన్ని రకాలుగా కూడా తినొచ్చు అన్నమాట. అన్ని రకాలు వండుకోవచ్చు. పులుసు పెట్టుకోవచ్చు, దప్పలము పప్పులు వేసుకోవచ్చు, ఇట్లా పాలు పోసి వండుకోవచ్చు, స్వీట్ చేస్తారు. అలాగే ఇగురు, పులుసు, పప్పు, స్వీట్ అన్నిట్లోకి సొరకాయ పనికొస్తుంది. అదే సొరకాయని మిక్సీ పట్టి పచ్చిమిరపకాయ వేసి దప్ పప్పు దప్పలాలని పప్పు బియ్యపిండి కలిపి చెక్కల్లా కూడా చేస్తారనమాట. పప్పు చెక్కలు అంటారు. అట్లాగా ఇది చాలా రకాలుగా ఉపయోగపడుద్ది అనమాట సొరకాయ. దగ్గరికి వచ్చాక సొరకాయ పాలు పోసి ఉడకనిచ్చాం కదా, ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసామన్నమాట. పసుపు కాదు, ఉప్పు వేసాము. ఎందుకంటే ముందు ఉప్పు వేస్తే ఎక్కువ ముక్కలు ఉంటాయి, అన్ని ఎక్కువ ముక్కలకి స్పూన్ వేసేస్తాం ఉప్పు, అప్పుడు ఉప్పు ఎక్కువైపోద్ది. ఇలా దగ్గరికి వచ్చాక ముక్కలు బాగా సగం అయిపోతాయి, అప్పుడు మనం ఉప్పు వేసుకుంటే సగమే పడుతుంది అన్నమాట. అందుకని ఎప్పుడు సొరకాయకి ఉడికాక ఉప్పు వేసుకోవాలి. అలాగ ఉప్పు వేసి దగ్గరికి రానిచ్చుకున్నాక ఇప్పుడు తాలింపు వేస్తున్నాం అన్నమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసుకుని పోపు పెట్టుకుంటే పోపు బాగా వేగాక చక్కగా దించుకుని తిరగమూత పెట్టుకోవాలన్నమాట. దీంట్లో కొంతమంది కావాల్సిన వాళ్ళు చింతపండు కూడా వేసుకుంటారు, చప్పగా ఉంటుంది కదా అని. కాకపోతే పాలు పోసుకున్నాం కాబట్టి మనం ఇలా తిరగమూత పెట్టుకుంటే మినపప్పు అది వేసి బాగా టేస్ట్ బాగానే ఉంటుంది, అందరూ తినొచ్చు అన్నమాట. ఇది జ్వరం వచ్చినా బాలింతలైనా చక్కగా కామెర్లకైతే ఈ కూర తాలింపు వేయకుండా ఉప్పు వేయకుండా పచ్చని కింద కూడా పెడతారనమాట. అట్లాగా ఈ సొరకాయ చాలా రకాలుగా తినచ్చు, వండుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే పాలు పోసి వండాం కాబట్టి కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్.
సొరకాయ చక్కగా ఇట్లా వండుకోవచ్చు. కారం తినని వాళ్ళు కొంచెం రెండు పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోవచ్చు. కారం కావాలి మాకు అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు దీనిలో. మేమైతే ఇట్లాగే వండుకుంటాం అన్నమాట. కొంతమంది చింతపండు వేసుకుంటారు, కొంచెం చింతపండు చప్పనని. నేను అదేమీ ఇందులో వేయలేదు. పాలు పోసి వండా, చాలా కమ్మగా ఉంది. చక్కగా ఇట్లాగా వండుకొని ట్రై చేయండి ఒక వారం. సొరకాయ పప్పు కాకుండా పులుసులు అవి కాకుండా ఇలా పాలు పోసి ఎగురు చాలా బాగుంటుంది. సొరకాయ పాలు పోసి ఎగురు లేదా ఆనపకాయ పాలు పోసి వండామన్నమాట కూరలాగా. ఇది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. Thank you.